నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన బుజ్జి తోట స్టోర్లో ఎలకలు అయితే పడ్డాయండి. ఈ 2 రోజుల నుంచి ప్రయాణం హడావుడిలో ఉన్నాను. ఆర్డర్లు అయితే ఎక్కడెక్కడ ఆపేశాను. మరి అందరికీ వెయ్యాలి, ఎవరు ఏమీ అనుకోవట్లేదు కాబట్టి సరిపోతుంది, లేదంటే ఎక్కడికి వెళ్ళటానికి కూడా అవ్వదండి మనకి. మరి ప్రమీల గారికి వెయ్యాలి, కాకినాడ వెయ్యాలి, తర్వాత ఇంకొక ఊరు ఏదో చెప్పారు, నరసాపురం వెయ్యాలి. ఇలా మనకి 4 ఆర్డర్లు అయితే ఉన్నాయండి. ఈ 4 ఆర్డర్లు ఎక్కడెక్కడ ఆపేసి నేనైతే రాజమండ్రి అయితే వచ్చేసాను. మరి మన బుజ్జి తోటలో స్టోర్లో ఎలకలు అయితే వచ్చేసాయండి. వాటిని ఎలాగైనా తవ్వరాలి. మరి కొన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయండి. కుండీలు అడిగారండి నాకు, అమ్మ కుండీల సైజు చెప్పండి అని. మీకు ఈ వీడియోలో మీకు కుండీలు చూపిస్తూ సైజు చెప్తానండి. ఇది 50 రూపాయలండి. మనం ఇలా 2 కుండీలు అయితే ఇస్తాము, ఒకటి ఇలా, ఒకటి లోపల, ఒకటి పైన. మన బెడ్రూమ్లో కానీ మనం ఇది కనీసం టేబుల్ మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఉంది కదా, అలానే ఇంకా పెద్ద సైజు కుండీ చూపిస్తాను. ఇది ఒక తీగ అండి, ఇది ఒక తీగ అండి. తీగ గురించి నేను కొంచెం పెద్ద సైజు కుండీ అయితే ఇచ్చాను. మన మనీ ప్లాంట్ లాగే దీనికి కూడా లోపల ఒక కుండీ ఉంటుంది. అయితే కుండీలు రేట్లు అయితే నేను ఇంకా ఏర్పాటు చేయలేదండి, చెయ్యాలి. అవి టైం సరిపోవట్లేదు మనకి, 24 గంటలు టైం సరిపోవట్లేదండి నాకు. మరి ఇంకా 10 గంటలు ఎక్కువ ఇస్తే బాగుండేమో. ఇదిగోనండి, ఈ రెండు కలిసి మనకి 100 రూపాయలు. నేను చెక్ చేసుకుంటున్నానండి, వేరే షాప్లోకి వెళ్ళాను, వెళ్ళి అడిగితే ఇది ఒకటి 100 రూపాయలు చెప్పారు. అప్పుడు అనుకున్నాను పర్వాలేదు అయితేనే అనుకున్నానండి. ఇలా మనం ఇది రెండు కలిపి 100 ఇస్తున్నాము. మనం ఏవైనా అలంకరించుకోవచ్చండి. దీంట్లో పెద్ద మొక్క కూడా పెట్టచ్చు. ప్రతి మొక్కకి పెద్ద పెద్ద కుండీలు ఇచ్చేయాలని అనుకోకూడదండి. ఇది ఉందండి, చాలా పెద్దది అవుద్ది, కానీ మనం చూపిస్తాను మీకు. ఇది చాలా పెద్ద మొక్క అవుతుందండి. చాలు కదండి మనకే, చక్కగా ఒక టేబుల్ మీద ఎలా అమర్చుకుంటే అందంగా ఉంటుంది కదా. ఇది యానా నుంచి వదిని వాళ్ళ ఇంటికని తెచ్చానండి. ఇది కూడా 100 రూపాయలే, మొక్కతో కాదండి. ఓయ్ రండి, మనం ఎలక పని పడదాం. మరి మీకు ఎలక కనిపిస్తుందో లేదో చెప్పలేను, కనిపిస్తే చూపిస్తా. మీకు ఎలకని చూపిస్తానో లేదో తెలియదండి. ఒకవేళ మీకు కనిపిస్తే చూపిస్తా, లేదంటే బయటికి తోలేద్దామండి, వాటిని నేను చంపొద్దు. మరి వచ్చేయండి, మొత్తం సర్దేద్దాం. నేనైతే మన స్టోరు లేబుల్ అయితే ఇలా చేయించాను, కానీ ఇప్పుడు ఈ మధ్యలో అయితే దేనికి అంటించట్లేదు. మరి మీ అందరికీ తెలుసు, అందరికీ మనకి అలవాటు అయిపోయింది, దీంతో పని కూడా మనకు లేదండి. చూసారా మా షాప్ అంతా కూడా ఎంత చిందర వందరగా ఉందో. మరి ఎలక ఎక్కడ ఉందో పట్టుకుందామా?
ఎలకలు విపరీతంగా పెరిగిపోయినాయండి. అందుకే వర్మీ కంపోస్ట్ అంతా కూడా బయట అయితే వేయించేసాను. అలానే వంటింట్లోకి అయితే వెళ్ళిపోతున్నాయండి కిటికీ అంటానే. ఈ కిటికీకి కూడా నేను చిక్కమైతే వేసాము. అప్పుడు షాప్ ఉండటం వలన, ఇక్కడ అరమారు ఉండటం వలన తలుపులు పెట్టడం అవ్వలేదండి. కత్తిమ అన్నిటికీ వేయించాము, ఈ కిటికీకి అయితే వేయలేదు. కానీ ఈ ఎలకల ఇంట్లోకి వచ్చి అబ్బా ఇది డాబాయా పూరిల్లా అన్నట్టు అయిపోయిందండి మా పరిస్థితి. శుభ్రం ఎలకలైతే ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఇవాళ అయితే ఎలాగైతే బయటికి తోలేసామండి, కానీ కొట్టులోకి వచ్చి ఒక ఎలకైతే తిరుగుతుంది. మరి ఆ ఎలకైతే ఎక్కడుందో చూద్దామా? లియో ఇదిగో ఎలక. మరి లియో గాడు ఎలకలను భలే పట్టుకుంటాడండి. లియో ఇదిగో దొరికేసింది ఎలక. లియో ఎలక వచ్చేసి ఇదిగో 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 ఇక్కడ ఎక్కడ ఎలక, ఇదిగో ఎలక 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 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇదా దీనికి ఎంత వెళ్ళిపోయింది. ఇదిగో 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 ఇదిగోరా. భలే పట్టుకుంటాడండి. చూడు అక్కడ ఉంది ఎలక, చూడు చూడు చూడు, ఇదిగో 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 దీంట్లో ఉంది చూడు, అక్కడ ఉంది చూడు. దా ఇలా దా, ఎక్కడెక్కడ ఇదిగో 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 అక్కడ. అమ్మో దీనికి ఎంత ఉంది, ఇదిగో అక్కడ ఉంది, దీనికి ఎంత ఉందండి ఎలక. మళ్ళీ లియో గడితే ఎలా పట్టుకుంటాడో చూద్దాము. మరి లియో దొరికిందా ఎలక? ఎలక ఎలక, అయ్యో బాబాయ్ పెద్ద ఎలక. అమ్మో అక్కడ ఉంది చూడు, అదిగో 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 అందులోకి వెళ్ళింది చూడు, అదిగో. ఎలక చేసి అల్లరి అంతా ఇంత కాదండి, మొత్తం సర్దుకుంటేనే కానీ నాకైతే నిద్ర పట్టట్లేదు. ఇదంతా కూడా మొత్తం బయట అయితే వేసేసానండి. కోకోపీట్ అయితే ఇక్కడ వేసాను, ఇంకెక్కువ తెప్పించట్లేదు. ఇదిగోనండి ఇవేమో పొగాకు కాడలు వేరే ఉన్నాయండి, పొగాకు కాడలు తెప్పిస్తాము అక్కడి నుంచి. మొత్తం వర్మీ కంపోస్ట్ అయితే ఇక్కడ వేసేసాము. ఇక్కడేమో కోకోబీట్ వేసేసాము, ఇక్కడ కూడా కొంచెం కోకోబీట్ వేసాము. అబ్బబ్బా ఎన్ని ఎలకలో బాబోయ్. మొత్తం స్టోర్ అయితే ఖాళీ చేసేసానండి, తెప్పించట్లేదు. ఇవన్నీ సర్దాక తెప్పిద్దామని నేను తెప్పించట్లేదు. అయినా నన్ను కుండీలు రేట్లు అడిగారండి. అవేమోనండి 8 సైజు కుండీలండి, బ్లాక్ కొంచెం పలసగా ఉంటాయి, అవి తిక్కుగా ఉండవు. ఏదో తాత్కాలికంగా కావాలి అనుకుంటే ఉపయోగపడుతుందని తెప్పించాను. ఇవి మాత్రం స్ట్రాంగ్గా ఉంటున్నాయండి. ఈ బ్లాక్ కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇదేమోనండి 12 సైజు కుండీ. ఇది ప్రమీల గారికి అండి, రాజమండ్రి. ఒక 5,000 రూపాయల సరుకు అయితే వేస్తున్నాను. కుండీలు ఇవన్నీని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మరి ప్యాకింగ్ చేసి పక్కన పెడదాము. ఇది చాలామంది అనేది రాక్ పాస్పర్ట్ ఉందా అండి అని అడుగుతున్నారండి. నా దగ్గర బోన్ మీల్ లేదండి, నేను రాక్ పాస్పోర్టే అమ్ముతున్నాను. ఆ రాక్ పాస్పోర్ట్నే సింపుల్గా బోన్ మీల్ అనేస్తూ ఉన్నాను, అంతేనండి. ఇదిగోనండి మనం ఇక్కడ కొన్ని కొన్ని మొక్కలకి ఇలా అమర్చుకున్నాము. ఇదిగోనండి చిన్న సైజు, అది పెద్ద సైజు. ఇక్కడ అక్కడ ఉన్న కుండీ కూడా ఇది పెద్ద సైజు. దుమ్ము అయితే పట్టేసిందండి. మరి అనుకోకుండా వీడియో తీస్తున్నాను కదా నేను. ఇవన్నీ కూడా వారానికి ఒక్కసారి మాత్రం మొత్తం పైనుంచి కిందకి తానం అయితే చేయిస్తానండి. ఇప్పుడు ఇలాంటి కుండీల్లో ఇది చూసారు కదా, ఇది మనకి యానంలోని మన పావని గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. ఆకులు అయితే రాలిపోయినాయి, మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి. వచ్చే సంవత్సరానికి దీన్ని చక్కగా మొక్కను చేసుకుంటే శీతాకాలం వచ్చేటప్పటికి ఇలా వస్తూ ఉంటాయండి, రెడ్ వస్తూ ఉంటాయి. ఇదేమో పింక్ కలర్, ఇప్పుడు రెడ్ కూడా వచ్చింది. వీటికి బుజ్జి బుజ్జి మొక్కలు వస్తున్నాయండి. దీనిది కూడా కుండీ ఉంది, నేను దేనికో దానికి తీస్తూ ఉంటాను. ఇలా మనం కుండీలో కుండీ ఎత్తిస్తూ ఉంటాం. చూసారా, ఇవన్నీ కూడా ఇలా మనకి టీవీ మీద కానీ టేబుల్ మీద కానీ ఇలా పెట్టడం వలనండి కుండీ నీట్గా ఉంటుంది. తర్వాత వాటర్ కూడా కిందకి రాకుండా ఉంటుంది. ఇవే కాదండి, ఇదివరకు నేను బయట నుంచి తెచ్చిన కుండీలండి ఇవి. ఇది అప్పుడే నాకు ఒక్కొక్కటి 50 రూపాయలు పడ్డదండి. ఇది మా అమ్మాయి కొంది, ఒకటి 50 రూపాయలండి ఇది. దీంట్లో మనీ కుండీ కూడా ఇవ్వలేదు, ఒక్కటి నేను తీసుకున్నాను. ఇలా 100 రూపాయలు తీసుకున్నారు. మనమైతేనండి ఇందులో కుండీలో కుండీ ఇస్తున్నాము చక్కగా మనకి కొంచెం పెద్ద సైజు కూడానే. ఇది ఇప్పుడు మనం ప్రతి దాన్ని కూడా ఇది ఎన్నో దాన్ని ఇలా కింద ఉండటం వలనండి మనకి ఏమవుతుందంటే వాటర్ కిందకి రాదు, కొంచెం నీళ్లు కూడా లోపలికే తీసుకుంటుంది. చూసారా, ఇలాగండి. మన దగ్గర కుండలు ఉన్నాయండి. కుండలకు పెయింట్లు వేయటం అవుతలేదు. ఈ కుండలకు నేను పెయింట్లు అయితే వేస్తాను. వాటికి జత మనీ ఇవి కూడా తెచ్చానండి. బాగున్నాయా? ఇవన్నిటికీ కూడా పెయింట్లు అయితే వెయ్యాలి. బుజ్జి కుండ ఉండేదండి, కుండ సిదికిపోయింది. అదే బాధ అండి ఈ కుండలతోటి. ఇవి ఒక టవర్ లాగా బాగుంది కదా, ఇలా అమర్చుకుంటే బాగుంటుంది. మరి వెయ్యాలండి, పెయింట్ వెయ్యాలి. అవి చూసారా, ఇదొక రకం అండి. నేను రాజమహేంద్రవరం నుంచి తెచ్చాను. అది 100 రూపాయలు కుండీ. ఇలా ఎక్కడికి వెళ్తే అక్కడికి ఒక్కొక్కటి తెస్తూ ఉంటాను.
ఇది నేను వేసిన కుండీ అండి. పెయింట్ మన పెయింటింగ్ బాటిల్ అండి అది, డబ్బా, లీటర్ డబ్బాయి. ఇది ఒక కుండీ. ఈ కుండీని కూడా మనం లోపల ఇంకో మరొక కుండీ, ఇలా పెద్ద పెద్ద కుండీ మొక్కలను కూడా పెట్టొచ్చండి ఇందులోని. ఇది బాగా తీగ సాగుతుందని నేను ఇది ఇందులో పెట్టాను. అలా మనం ఆ కుండీ మన హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా అమర్చుకుంటే చాలా బాగుంటుంది. అలానే కొన్ని రాళ్ళు, గులక రాళ్ళు వేసుకుని కలర్ రాళ్ళు మనం బెడ్రూమ్లో అమర్చుకోవచ్చు. చూడటానికి చాలా అందంగా ఉంటుంది కదా. గ్రానైట్స్ అంటే ఇవి మన నెమటోడ్స్ సంబంధించండి. ఇది కాకినాడ వెళ్తుందండి. ఇది డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్తుంది. మరి ఇవన్నీ కూడా బస్కి అయితే ఇస్తున్నామండి. కాకినాడ డాక్టర్ గారి ఇంటికి డాక్టర్ గ్రానైట్స్ అయితే వెళ్తుందండి. ఈ రెండు మూటలు కూడా కాకినాడ అయితే వేస్తున్నాం బస్కి. అలానే ఇంకా ఆర్డర్లు అయితే 3 రోజుల నుంచి ఈ మీటింగ్లు హడావుల్లో ఆర్డర్లు అయితే వేయలేదు. ఇవాళ అయితే ఒక 4 ఆర్డర్లు అయితే ఉన్నాయండి, వెయ్యాలి. మా స్టోర్ అయితే ఇలా ఖాళీ చేసేసానండి. ఇప్పుడు మనీ సరుకు అయితే వస్తుంది. రేపెప్పుడో ఆర్డర్లు వేసేసాక అప్పుడు తెప్పిస్తా. ఎలక మాత్రం దొరకలేదండి, కానీ పారిపోయింది బయటికి. మా లియోగాడైతే తవరేశాడు, బయటికైతే వెళ్ళిపోయింది, ఇంకా రాదండి. మనం ఇక్కడ గచ్చు చేయించామండి. ఇదివరకు ఈ గచ్చు ఇక్కడ లేదు. ఈ కాస్త లేక చిన్న ఖాళీ ఉండండి, మనకి చిన్న ఖాళీ ఉండండి, ఎలకైతే లోపలికి వచ్చేసేది. ఇక్కడ సిమెంట్తో మనం గట్టు అయితే వేయించేసాము, ఇంకా రావండి. ఉన్న ఎలకలనే బయటకైతే తోలేసాము. ఇంకా మనకి ఎలకల బాధ అయితే ఉండదు ఇక నుంచి. హ్యాపీ. మనం వ్యాపారం కోసం అంటూ ఏమీ కొనలేదండి. ఈ షాపు మనకి ఇదివరకు ఉండేదే, కిరాణా ఉండేది. అలాగే ప్యాకింగ్లు తయారు చేసేవాళ్ళమండి. అర కేజీ, పావు కేజీ పంచదారలు అవి తయారు చేసి పక్కనైతే పెట్టేవాళ్ళం. వాటినే మనం ఇప్పుడు ఉపయోగించి చక్కగా ప్యాకింగ్లు అయితే చేస్తున్నాం. అందుకే మన దగ్గర అన్నీ సరసమైన ధరల్లోనే ఉంటాయి, ఎందుకంటే వీటికి ఖర్చు లేదు కాబట్టి. ఇప్పటి వరకు కూడా వర్క్ కూడా మేమే చేసుకుంటున్నామండి. మరి వర్కర్ ఖర్చు కూడా లేదు. వ్యాపారం కానీ ఎదిగితే కాస్త పెద్దదవుతే వర్కర్లను అయితే పెట్టాలండి. ప్రస్తుతానికైతే మేము మా వారు అప్పుడప్పుడు సాయం చేస్తూ ఉంటారండి. మన వ్యవసాయంలోకి పనికి వస్తూ ఉంటారు కదండి, వచ్చినప్పుడు కాసేపు ఏదన్నా పని ఉంటే వస్తూ ఉంటారు. ఇలా ఈ రోజైతే మాత్రం ఎలక పని అయితే పట్టామండి. మరి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, లిస్ట్ పంపిస్తా. మీకు ఏవి కావాలన్నా మీకు నవతాకు కానీ బస్ ఛార్జీకి కానీ వేస్తాం. కార్గోకి వేస్తున్నామండి, బస్ కార్గోకి వేస్తున్నాం.
మరి మీ అందరి సపోర్టు కూడా నాకు చాలా ఉందండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం వ్యాపారం చేసేటప్పుడండి చాలామంది అనేది డబ్బులు ఉండాలని, కానీ డబ్బులతో పని లేదండి. వ్యాపారానికండి నమ్మకం ఉండాలి. ఎక్కడో మన రాష్ట్రం కానీ రాష్ట్రాల్లో కూడా మన బుజ్జి తోట ఎరువు వెళ్తుంది అంటే వారందరికీ ఉన్నదే నా మీద ఒక నమ్మకం అండి. నేను కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ప్రతి ప్రోడక్ట్ని కూడానండి వెతికి వెతికి తెచ్చి మరీ నేను మీకు అందజేయటానికి ప్రయత్నిస్తున్నాను. ఫస్ట్లో మనకి వేపపిండి అండి అస్సలు బాగుండేది కాదు. కేజీ 30 రూపాయలు అమ్మేవాళ్ళు. అది నాకే నచ్చలేదండి. అందుకని ఆ ప్రోడక్ట్ అయితే ఆ పట్టుతోటి ఆపేసాము. తర్వాత మనకి గింజలు ఆడిచ్చింది అంటే ఇక్కడ మిల్లు నూనె తయారవ్వదండి. ఆడిచ్చిన గింజలు ఆడించిన చెక్కండి ఇది. మనకి చక్కగా మంచి ఘాటుగా ఉంటుంది. మనం మొక్కలకి వేసామంటే ఉపయోగపడేలా ఉండాలండి. మరి అలా ఉపయోగపడితేనే మరి మీరు మన దాకా 3-4 ఆర్డర్లు అయితే అవుతున్నాయండి ఒక్కొక్కరికి. ఇప్పుడు మన బుజ్జి తోట ఆర్డర్లు అయితేనండి మన 4 ఆర్డర్లు అయితే వచ్చినాయండి. ఇప్పటికి ఒక్కొక్కరు 4 ఆర్డర్లోకి వచ్చారు. అలానే ఇది డాటర్ గ్రానైట్స్ అండి. నిమటోడ్స్ వచ్చిన వాళ్ళు భయపడకండి, ఇది వాడుకుంటే నిమటోడ్స్ పోతుంది. నేను ఆర్గానిక్గానా అని అడిగారండి నన్ను నిన్న మీటింగ్లోని. మరి నాకు ఎంతోగా నమ్మకంగా చెప్పిన మూలనే నేను నమ్మకంగా చెప్పానండి ఆర్గానిక్కేనండి అని. నిమటోడ్స్ వచ్చిందంటే ఓ మాదిరిగా పోదండి. నిజంగా పోతుంది అంటే మనకి ఎంతకంటే హ్యాపీనెస్ ఏముంది చెప్పండి. మరి మీ అందరూ కూడా మన దగ్గర 2 ప్రోడక్ట్లు ఉన్నాయండి నిమటోడ్స్ సంబంధించి. ఎక్కువగా ఉన్నది అంటే మాత్రం ఇది నిమటోడ్స్కి మన ఈ 2 వాడొచ్చండి. ఇవి కూడా నేను ఇచ్చాను. ఇదిగోనండి బయో ప్రోడక్ట్ అండి, ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది. ఇది పౌడర్ నీటిలో వేసి మనం ఒక స్పూను, 1 లీటర్కి ఒక స్పూన్ వేసి ముందు వేసి 6 గంటల తర్వాత ఈ లిక్విడ్ ఇమ్మన్నారండి. ఇచ్చాను. మనకి ఒక కుండీ కనిపించింది, వేశానండి. రిజల్ట్ చాలా బాగుంది. అందుకే మీ అందరికీ చెప్తున్నాను. ఎక్కువగా ఉంటే ఇదండి, లేదంటే అంతంత మాత్రం ఒకటో రెండో చెట్లు ఉంటే మాత్రం ఇది వేసుకోండి, సరిపోతుంది. నేను మన బుజ్జి తోటలో ఎప్పటికప్పుడు వివరాలు ఇస్తూనే ఉన్నాను. ఇవాళ మన స్టోర్ అంతా కూడా క్లీన్ అయితే చేసేసానండి. మరి సరుకంతా తెప్పించాలి, సరుకంతా ఖాళీ అయిపోయింది. లింగి లింగమని ఈ కుండీ అయితే ఒకటి ఉంది. వీటిని గొలుసులు వస్తున్నాయండి. గొలుసులు వచ్చినప్పుడు తెస్తాను. ఇది అంత స్ట్రాంగ్గా లేదు, అందుకే ఇవి ఆపేసానండి. గొలుసులు వచ్చాక తెప్పిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు మీరు మన ఎరువులతో పాటే కుండీలు అయితే చెప్పండి. ఇది 10 కుండీ అండి. మనకి ఇది 60 రూపాయలు పడుతుంది. మీరు ఫ్యాన్సీ షాపుల్లో కానీ కుండీల షాపుల్లో కానీ ఎక్కడన్నా అడగండి. అక్కడ మీద మనకు ఒక రూపాయి తక్కువ ఉంటుంది కానీ రూపాయి ఎక్కువైతే ఉండదండి. అక్కడ రేట్ అన్నా ఉండొచ్చు ఒకవేళ ఎవరన్నా నాకులా వీలుగా ఇచ్చేవాళ్ళు ఉంటేనే. లేదా మన సమానం అవ్వచ్చు, లేదా మన దగ్గర ఒక రూపాయి తక్కువే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇవి ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి కాబట్టి మనం ఎలాంటి కుండీలైనా పంపించటానికి నేను కొంచెం ఆలోచిస్తున్నానండి. మన ఎరువులతో పాటు మాత్రమే పంపిస్తున్నాను. మన దగ్గర 12 దాకా ఉందండి, అంటే 12 సైజ్ దాకా ఉన్నాయండి. మరి నేను ఇంకా ఈ కుండీల రేట్లు అయ్యినండి ఏర్పాటు చెయ్యాలి, నాకు ఇంకా అర్థం కావట్లేదు, చేస్తానండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇది బోన్సాయి కుండీలండి, బాగున్నాయా? ఇలా మనం ఈ కుండీలన్నీ కూడా మన ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి కాబట్టి మనకు తక్కువ రేటుకు పడుతుంది. మరి ఇదిగోనండి పొగాకు కాడలు అయితే ఇలా ఉంటాయండి. ఈ పొగాకు కాడల్నే మనం నానబెట్టి మన ఒక రోజంతా నానబెట్టి మరుసటి రోజుని పురుగులకు ఉపయోగించుకోవచ్చండి, మొక్కలకి పోషకాలుగా ఉపయోగించవచ్చు. అలానే మనం మల్చింగ్గా వేసుకోవచ్చు. అలానే ఇవి మన కంపోస్ట్లో కూడా చేసుకోవచ్చు. కంపోస్ట్ చేయటం వలన కూడా చక్కగా మంచి బలమైన ఎరువుగా మారుతుంది. నేను ఫస్ట్ ఫస్ట్ వ్యాపారం ఇదే చేశానండి. ఫస్ట్ ఫస్ట్ మన తోటలో అన్ని రకాలుగా ఇదే వాడుకునేదాన్ని, ఇవే అడుగుని వేసేదాన్ని అండి, ఇవే కంపోస్ట్లో వేసేదాన్ని, ఇవే నానబెట్టి మొక్కలకి వేసేదాన్ని, చిగుర్లకి, కాయలు కాయటానికి, పువ్వులు పూయటానికి అన్నిటికి ఇదే వాడేదాన్ని అండి. ఇప్పుడు మన దగ్గర ఇన్ని రకాల ఎరువులు ఉండటం వలన ఇవి కాస్త తగ్గించానండి. మరి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవి మీకు మరి నవత కానీ బస్ కాంప్లెక్స్ కానీ వేస్తూ ఉన్నా. మరి హాయ్ అని ఈ నెంబర్కి పెట్టండి, మీకు నేను చక్కగా ఇలా మూటలు కట్టి పంపిస్తూ ఉంటా. చూసారా, ఇందులో మూటలో ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఇందులో ఇంకా పేడ ఎరువు వెయ్యాలండి, ఇంకా ఏవేవో వెయ్యమన్నారో వారికి వెయ్యాలి. పార్సిల్ అయితే చేస్తూ ఉన్నాం. ఒక పార్సిల్ అయితే ఇదిగోనండి, ఇదైతే కాకినాడ వెళ్తుందండి. అయితే ఆటో ఆలస్యం అవుద్ది అన్నారండి, ఇవాళ బయటికి వెళ్ళింది అన్నారు. అందుకని మరి బండి మీద వేసుకుని 2 మూటలు అయితే వేసుకుని వెళ్ళిపోతున్నారు మా వారు. బాయ్ అండి, బాయ్ బాయ్. మరి బండి అయితే వెళ్ళిపోతుంది. ఇది మరోసారి వెళ్తుందండి. పట్టుకి 2 మూటలు అయితే వెళ్తాయి. ఇది వేరే ఊరు ఆర్డర్ అండి, ఇది అది కాకినాడ బస్కేస్తున్నారు. ఎలకల బాధ భరించలేక ఇలా బయటేసేసామండి. ఇవన్నీ మనం ప్యాకింగ్ అయితే చేసేయాలి. ఆర్డర్లు ఉన్నాయండి, ప్యాకింగ్ అయితే చేసేస్తాము. ఆ తర్వాత ఇవన్నీ సర్దుకుని అప్పుడు వేయించుకుందామని ఆపామండి. ఎందుకంటే మరి వర్మీ కంపోస్ట్కి ఎలకలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు ఎలాగా రావండి, వచ్చినా మనకి బరకం ఉంది వేసేద్దాము. ఇలా మా ఇంటి ముందే అన్ని రకాలు కూడా నెట్ అయితే వేసేసాము. ఇవన్నీ కూడా ఆర్డర్ ఉందండి, ఇవన్నీ వెళ్ళిపోతాయి మనకే, మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే ఒక ప్రమీల గారికి 2 మూటలు వేయాలండి, కాకినాడ 2 వేసేసాం కదా, ఇలానే ఇంకొక 2 మొత్తం అన్నీ కలిసి ఇంకో 2 మూటలు ఉంటాయండి. అంతేనండి. ఆ 2 మూటలు మనం షాప్లో వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఖాళీ చేసి సరుకు వచ్చాక ఇక్కడే దించుతానండి. ఇక్కడే మనం బరకం వేసి కప్పేద్దాం.
మరి ఇంట్లోకి మాత్రం ఎలకలతో భరించలేకపోతున్నానండి. ప్రస్తుతానికి మాత్రం షాప్లో వర్మీ కంపోస్ట్ వెయ్యను, వేయకుండా బరకం వేసి కవర్ చేద్దాం, అంతేనండి. ఒక పూట వర్షం వచ్చినా ఏమీ కాదండి, తడిస్తేని, కానీ ఎక్కువ తడవకూడదు, అంతేనండి. మరీ ఎండిపోకూడదండి. ఎండకు మాత్రం కవర్ చేస్తామండి తప్పనిసరిగా. వర్మీ కంపోస్ట్ కూడానండి మనకి వారం కంటే ఎక్కువ ఉండవండి. ఎక్కువ తెప్పించను, తక్కువే తెప్పిస్తాను. ఒక చిన్న ఆటో తెప్పిస్తానండి. ఆ ఆటో వారంలో అయిపోతుంది. మనీ వారానికి ఇంకొక ఆటో తెప్పిస్తానండి. ఆటోకి 25 మూటలు వస్తాయండి. అలా మనకి వారం రోజులు సరిపోతుంది. రోజు 2-3 ఆర్డర్లు ఉంటాయండి, అంతకు ఎక్కువేం ఉండవు. అందుకే మనకి అలా సరిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.